నికర లాభం నాలుగు వేల ఏడు వందల ఒక కోట్లయితే ముప్పై మూడు శాతం వాటా ఇచ్చినామని చెప్పినారు. ముప్పై మూడు శాతం వాటా అంటే ఒక వెయ్యి ఐదు వందల యాభై ఒక్క కోట్లు కావాలి.
కార్మిక సోదరులకు పంచేటువంటి ప్రక్రియ రాష్ట్ర ప్రభుత్వం చాలా సంతోషంగా ఈరోజు ప్రకటిస్తాం. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి నాలుగు వేల ఏడు వందల ఒక కోటి రూపాయలుగా.
నికర లాభం నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలు, నాలుగు వేల ఏడు వందల ఒక కోటి రూపాయలని ఇప్పుడే డిప్యూటీ సీఎం గారు చెప్పింది మీరు విన్నారు. అందులో ముప్పై మూడు పర్సెంట్ ఇస్తున్నామని వారే ప్రకటించారు. మరి ముప్పై మూడు పర్సెంట్ నాలుగు వేల ఏడు వందల ఒక కోట్లలో అంటే ఒక వెయ్యి ఐదు వందల యాభై ఒక్క కోట్లు ఇవ్వాలి. కానీ ఇవాళ మాత్రం చాలా విచిత్రంగా, చాలా చాలా విచిత్రంగా మరి కార్మికుడికి, ఒక్కొక్క కార్మికుడికి వారు చెప్పిన లెక్క ప్రకారం నాలుగు వేల ఏడు వందల ఒక కోటి రూపాయలు లాభం అయితే ముప్పై మూడు శాతం వాటా కనుక ఇస్తే ఒక వెయ్యి ఐదు వందల యాభై ఒక్క కోట్లు, ఒక వెయ్యి ఐదు వందల యాభై ఒక్క కోట్ల ముప్పై మూడు లక్షలు అనుకుంటే మొత్తం కార్మికులు నలభై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది. ఒక్కొక్కరికి ఎంత రావాలి కార్మికుడికి? మూడు లక్షల డెబ్బై వేలు రావాలి. కానీ ఇవాళ వీళ్ళు ఇస్తున్నదంతా కేవలం ఒక లక్ష తొంభై వేలు మాత్రమే. ఇది మోసం కాదా? ఇది దగా కాదా? లేదా ముఖ్యమంత్రి నాకు లెక్కలు రావు, మా డిప్యూటీ సీఎంకు అంతకంటే రావు, మా ఫైనాన్స్ మినిస్టర్కు, మేమేదో చెప్పినాం బేషియానికి పోయి, కానీ వాస్తవానికి ఇచ్చింది పదహారు పాయింట్ తొమ్మిది శాతం మాత్రమే ఒప్పుకోవాలి. ఏదన్నా ఒకటి ఒప్పుకోవాలి. అయితే నాలుగు వేల ఏడు వందల కోట్లలో ముప్పై మూడు పర్సెంట్ అంటే పదిహేను వందల యాభై ఒక్క కోట్లు అనేది కరెక్ట్ అయితే ఒక్కొక్క కార్మికుడికి ఇవ్వాల్సింది మరి మూడు లక్షల డెబ్బై వేల రూపాయలైతే మేము ఇస్తున్నది ఒక లక్ష తొంభై వేలు మాత్రమే, ఒక లక్ష ఎనభై వేలు ఎగ్గొడుతున్నామని ఒప్పుకోవాలి. లేదా ముప్పై మూడు శాతం ఇయ్యదలుచుకోలేదు మేము, మేము పదహారు పాయింట్ తొమ్మిది శాతం ఇస్తాం, kcr గారు ముప్పై రెండు ఇచ్చినా మేము మాత్రం పదహారు శాతం ఇస్తామని చెప్పి ఒప్పుకోవాలి. ఈ రెండు కాకుండా ఇవాళ డ్రామాలు చేసే పనిలో ఈ ప్రభుత్వం ఉన్నది. ఇవాళ కార్మికుడి కష్టాన్ని దోచుకునే పనిలో ఈ ప్రభుత్వం ఉన్నది. గొప్పలకు పోతా ఉన్నారు, పెద్ద పెద్ద మాటలు చెప్పినారు, సంస్థ విస్తరణ కోసం ఖర్చు పెడతాం, పెట్టండి, ఎవరొద్దన్నారు? సంస్థ మేము విస్తరించలేదా? నాలుగు వందల తొంభై కోట్ల లాభాల్లో ఉన్న సంస్థని రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్ల లాభాల్లో kcr గారు తీసుకొని పోలేదా? ఒక్కొక్క కార్మిక సోదరుడికి పదిహేడు వేలు లాభాల్లో వాటా వచ్చే స్థాయి నుంచి మేము అడుగులు పెట్టినాడు చివరికి దిగిపోయే నాటికి పది రెట్లు ఒక లక్ష అరవై వేల రూపాయలు ఇచ్చే స్థాయికి kcr తీసుకుపోలేదా? సంస్థ విస్తరించలేదా? అదేదో మీరు కొత్తగా కనిపెట్టినట్టు, కొత్తగా చేసినట్టు డ్రామా ఎందుకు? అందుకే ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మోసం చేయకండి, స్పష్టంగా చెప్పండి. ముప్పై మూడు శాతం ఇచ్చే పనే అయితే మూడు లక్షల డెబ్బై వేలు ఎప్పుడు ఇస్తారు ఖచ్చితంగా చెప్పాలి. లేదు మేము ఇయ్యం, మేము ఇంతనే ఇస్తాం లక్ష తొంభై వేలు అంటే మరి పదహారు పాయింట్ తొమ్మిది శాతం ఇస్తున్నాం, ఇదే మా కథ అని చెప్పాలి. నేను ఇంకొక మాట కూడా అడుగుతా ఉన్నా, సింగరేణి బెల్ట్ మొత్తం కాంగ్రెస్ పార్టీని కార్మికులు గెలిపించారు మొత్తం. అది కొత్తగూడెం నుంచి మొదలు పెడితే చెన్నూరు కావచ్చు, మంచిర్యాల కావచ్చు, ఇల్లెందు కావచ్చు, సత్తుపల్లి కావచ్చు, భూపాలపల్లి కావచ్చు, మొత్తంగా బెల్లంపల్లి కావచ్చు, మంచిర్యాల కావచ్చు, మొత్తం గెలిపించినారు. రామగుండం కావచ్చు, మంథని కావచ్చు, అంతా గెలిపించారు మిమ్మల్ని. మరి వాళ్ళకి మీరు ఇచ్చే బహుమానం ఇదా? మొన్న మీ రికగ్నిషన్ రికగ్నిషన్ కోసం జరిగే కార్మిక సంఘం ఎన్నికల్లో కూడా మిమ్మల్ని గెలిపించారు, మీ అనుబంధ సంఘాన్ని గెలిపి మీ అనుబంధ పార్టీని గెలిపించినారు. మరి వాళ్ళకు మీరు ఇచ్చే సమాధానం ఇదా? నేను ఇంకొక మాట కూడా అడుగుతా ఉన్నా, మిత్రులు కూనంనేని సాంబశివరావు గారిని, ఏఐటీయూసీని కూడా అడుగుతా ఉన్నా, మీరు కార్మికుల హక్కుల కోసం కొట్లాడుతామని చెప్తారు, మీరు రికగ్నైజ్ యూనియన్, ఇప్పుడు మీరు అక్కడ మీరు తప్పకుండా ఈ కుట్రపూరిత వైఖరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నదో సిపిఐ కూడా తన వైఖరి చెప్పాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మీ ఏఐటీయూసీ కూడా వైఖరి చెప్పాలి, రికగ్నైజ్ యూనియన్ మీరు చెప్పండి, సమాధానం చెప్పండి. పదహారు పాయింట్ తొమ్మిది శాతం ఈరోజు బోనస్కి లాభాల్లో వాటాకి మీరు ఒప్పుకుంటున్నారా? ఒప్పుకుని మీరు గతంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందో అదే మాదిరిగా మీరు మీరు కూడా రాబోయే రోజుల్లో కూడా ఇట్లాగే ఉంటారని చెప్పాలి. అవును, కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు పదేళ్లలో మొత్తం ఇచ్చింది మూడు వందల అరవై ఐదు కోట్లే లాభాల్లో వాటా, ఇప్పుడు కూడా అట్లే ఉంటుంది కాంగ్రెస్ పార్టీ అని మీరు అనదలుచుకుంటే నిరభ్యంతరంగా చెప్పండి. చిన్న రెఫరెన్స్ కోసం మీకు చెప్తా ఉన్నా, కార్మికులకు కూడా తెలవాలి కాబట్టి చెప్తా ఉన్నా. మాకంటే ముందు పదేళ్ళు కాంగ్రెస్ ఉన్నది రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా. మొత్తం వాళ్ళు పదేళ్లలో ఇచ్చింది మూడు వందల అరవై ఐదు కోట్లు మాత్రమే లాభాల్లో వాటా కింద. కానీ మేము పదేళ్లలో మధ్యలో కోవిడ్ ఉన్నప్పటికీ, రెండేళ్లు కోవిడ్ కోవిడ్ ఉన్నప్పటికీ మేము తొమ్మిదిన్నరేళ్లలో ఇచ్చింది రెండు వేల ఏడు వందల ఎనభై కోట్లు. అంటే నక్కకు నాగలోకి అనుకున్నంత తేడా ఉంది. మూడు వందల అరవై ఐదు కోట్లు ఎక్కడా, రెండు వేల ఏడు వందల ఎనభై కోట్లు ఎక్కడా? దాదాపు తొమ్మిది పది రెట్లు కరోనానే రాకపోతే పది రెట్లు దాటిపోయేది. కాబట్టి ఇది మాకు వాళ్లకు ఉన్న తేడా. నేను ఇంకొక మాట కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా, కేవలం సిపిఐని ఏఐటీయూసీనే కాదు, నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. మేము ముందే హెచ్చరించాం మిమ్మల్ని, కార్మికులను కూడా ముందే అప్రమత్తం చేసినాం. మీరు కనుక గట్టిగా లేకపోతే, పోరాడకపోతే సింగరేణిని వీళ్ళు అమ్మేస్తారు, ప్రైవేటు పరం చేస్తారని చెప్పినాం. చెప్పినట్టుగానే కేంద్రంలో ఉన్న బీజేపీ సింగరేణిని ప్రైవేటీకరించే ప్రయత్నం చేస్తుంటే దానికి అండగా నిలిచి దెబ్బతీస్తున్నది సింగరేణి సంస్థను కాంగ్రెస్ అనే మాట మళ్ళొక్కసారి నేను అంటా ఉన్నా. కిషన్ రెడ్డి గారు బొగ్గు గనుల శాఖ మంత్రి, ఆయన వేలం పాట పెడతాడు. పెడితే మా భట్టి విక్రమార్క గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు నవ్వుతూ పోయి పుష్పగుచ్చమిచ్చి ఆ ఆక్షన్లో రాష్ట్ర ప్రభుత్వం తరఫున మద్దతు తెలియజేస్తూ ఆక్షన్లో పాల్గొన్నారు. సింగరేణి భవిష్యత్తును దెబ్బకొట్టే కుట్రలో ఈ పార్టీలు కూడా భాగస్వామ్యం అవుతా ఉన్నాయి. ఇవన్నీ కూడా మరి మా కార్మిక సోదరులు కూడా గమనించాలని కోరుతా ఉన్నా. ముఖ్యంగా ఈ లాభాల్లో వాటా తగ్గించే పని ఏదైతే ఉన్నదో ఇది ఒక కుట్రగా తప్పకుండా సింగరేణిని ప్రైవేటీకరించే కుట్రగా, మీ భాగస్వామ్యాన్ని తగ్గించే కుట్రగా, మీ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే కుట్రగా సింగరేణి కార్మికులు గుర్తించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. మరి చివరిగా నేను ముగించే ముందు చేసే విజ్ఞప్తి ఒకటే, మేము తప్పకుండా సింగరేణి కార్మిక సోదరులను కోరుతా ఉన్నాం, మీ ఎమ్మెల్యేలను కలవండి. మీరే గెలిపించారు కాంగ్రెస్ ఎమ్మెల్యేలని, ఇంటికి పోండి, కలవండి, అడగండి, పదహారు పాయింట్ తొమ్మిది శాతం ఎందుకు ఇస్తున్నారు, ముప్పై మూడు శాతం ప్రకటించి అని అడగండి. ముఖ్యమంత్రి గారి దగ్గర పంపండి పదమూడు మంది ఎమ్మెల్యేలని, ఎందుకు మీరు మాట్లాడట్లేదని అడగండి. భూపాలపల్లి ఎమ్మెల్యే, కొత్తగూడెం ఎమ్మెల్యే, అదేవిధంగా మిగతా చెన్నూరు, బెల్లంపల్లి, మంచిర్యాల, రామగుండం మంత్రిని ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి గారు అందరూ కూడా తప్పకుండా స్పందించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. తప్పకుండా మీరు అడగాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. ఏఐటీసీ ఏఐటీయూసీ కూడా గుర్తింపు సంఘం, మీరు మాట్లాడాలా, స్పందించాలా. కూననేని సాంబశివరావు గారు కూడా మాట్లాడాలని కోరుతా ఉన్నా. భారతీయ జనతా పార్టీ ఎవరైతే కుట్రలు చేస్తూ ఉన్నారో వారు కూడా తప్పకుండా మాట్లాడాలి, స్పందించాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. నిజంగా కూడా ఈ ప్రభుత్వం, నేను ఈ చెప్పిన వివరాల్లో, నేను చెప్పిన మాటల్లో ఏమైనా తప్పు ఉంటే ప్రభుత్వం తప్పకుండా స్పందించాలి. నేను కావాలంటే మొత్తం వివరాలు కూడా నేను మీకు ఇస్తాను, ఏమేం జరిగింది, ఎటెట జరిగింది అనేది కూడా మొత్తం ఇస్తాను, మీరు కూడా చూడండి. తప్పకుండా సింగరేణి కార్మికులకు అందరం కూడా అండగా నిలబడదాం. మేము కూడా మా బొగ్గుగని కార్మిక సంఘాన్ని కూడా నేను మాట్లాడతాను, మాట్లాడి తప్పకుండా కార్మికులకు సంఘీభావంగా అండగా నిలబడాలని చెప్పి కూడా వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ, మీడియా మిత్రులకు కూడా విజ్ఞప్తి, ఈ మోసాన్ని, ఈ కుట్రని, సింగరేణిని ప్రైవేట్ పరం చేసే ఒక ఆలోచన విధానం ఏదైతే ఉందో దీన్ని తిప్పికొట్టే క్రమంలో మీరు కూడా South India's largest company Singareni, దాన్ని కాపాడుకోవాల్సిన విషయంలో మీరు కూడా కలిసి రావాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కూడా ప్రార్థిస్తా ఉన్నా. Thank you.
నిన్న మీరు చేసిన అమృత టెండర్ల కుంభకోణంపై పొంగులేటి ఒక మాట అన్నారు. అంటే ఫ్యాక్టరీస్లో కలుపుకున్న ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు కూడా లేదు, ఆధారాలు చూపిస్తే నేను రాజీనామా చేస్తానని చెప్పేసి అన్నారు.
మంత్రి గారు కాదు, ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి తొందరలో, నువ్వేం టెన్షన్ పడకు. నాకు తెలిసి పొంగులేటి గారు మొత్తానికి సీఎంను ఫిక్స్ చేసేదానికి ఫిక్స్ చేసేందుకు ఫిక్స్ అయినట్టున్నాడు. ఎందుకంటే రెండు విషయాలు క్లియర్ బ్రదర్. ఒకటి, ఈ ప్రభుత్వానికి చట్టాలు తెలిసినట్లు లేవు, చుట్టరికాలు కూడా తెలిసినట్లు లేవు. భార్య తమ్ముడు తప్ప ఆయన బావమరిది కాదంటాడు. భార్య తమ్ముడు ఏమవుతాడు తమ్మి నీకు? బావమరిదే కదా తమ్మి. మరి నేను అదే అన్నా, ముఖ్యమంత్రి గారి ముఖ్యమంత్రి గారి బావమరిది అని నేను చెప్పిన, ఆశ్రిత పక్షపాతం అని చెప్పిన, ఆఫీస్ ఫర్ ప్రాఫిట్ అనే నిబంధన ఉందని చెప్పిన, అది ఎవరో తెలియదు, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ మీ రాహుల్ మీ రాజీవ్ గాంధీ తెచ్చిండు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అని తెచ్చిన చెప్పిన, సెక్షన్ సెవెన్ లెవెన్ థర్టీన్ మూడు చదివి వినిపించిన. ఇవన్నీ విన్న తర్వాత పొంగులేటి గారు ఆగమేఘాల మీద వచ్చి ప్రెస్ మీట్ పెడితే నాకు అర్థమైంది ఏంటంటే, అర్జెంటుగా ముఖ్యమంత్రి గారిని పదవిలోంచి ఊడబిక్కాలనే ఎజెండా మంత్రి గారికి ఉన్నట్టున్నది. రూపాయి కరప్షన్ జరిగినా ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లు జరిగినా దానికి ఖచ్చితంగా తప్పకుండా చర్య ఉంటుంది. ఆ అవినీతి ఫిరా అవినీతి వ్యతిరేక చట్టం కింద, కర ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద తప్పకుండా చర్య ఉంటుంది. నిజంగా మంత్రికి చిత్తశుద్ధి ఉంటే నేను రాజీనామా చేస్తా అని ఘీంకారాలు హుంకారాలు చేస్తున్నాను నేను నేను చూసిన. మంత్రి గారు నేను అడుగుతా ఉన్నా, నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు రా, మీరు నేను ఇద్దరం కలిసి హైకోర్టు సీజే దగ్గర పోదాం, వెంటనే సిట్టింగ్ జడ్జితోని ఎంక్వైరీని అడుగుదాం. సిట్టింగ్ జడ్జి గారు కనుక ఇందులో ఏం జరగలేదు, మొత్తం పెట్టండి ఫైల్స్ ఆయన ముంగట, గతము ఇప్పుడు మొత్తం పెట్టండి, తప్పులేం జరగలేదు అని ఒకవేళ వారు తీర్పునిస్తే ఆయన రాజీనామా అన్నాడు కదా, రాజీనామా కాదు నేను రాజకీయ సన్యాసం చేస్తా. ఇంకొక మాట, మా మంత్రి గారికి ఒకవేళ ఏమైనా ఇబ్బంది ఉంది హైకోర్టు సీజే దగ్గర రావడం అనుకుంటే ఇద్దరం కలిసి కేంద్రంలో ఉండే సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్ ఉంటాడు, ఇద్దరం పోదాం. నెక్స్ట్ వీక్ నేను పోతా, నువ్వు కూడా రా, టైం చెప్పు, డేట్ చెప్పు, ఇద్దరం కలిసిపోదాం, సివిసికి ఇద్దాం. మంత్రి గారికి నేను ముందే చెప్తా ఉన్నా, ఇప్పటికైనా తప్పు సరిదిద్దుకోండి, వెంటనే టెండర్లు రద్దు చేయండి, జరిగింది తప్పు. ముఖ్యమంత్రి కూడా నేను చెప్తా ఉన్నా, జరిగింది తప్పు హండ్రెడ్ పర్సెంట్ ఇది ముమ్మాటికి నీకు తెలుసు, ఇరికిపోయినావని తెలుసు. ఆశ్రిత పక్షపాతం లేకుండా, రాగద్వేషాలు లేకుండా నేను నా బంధువులకు, నా కుటుంబానికి సాయం చేయను అని చెప్పి ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి, నీ డిపార్ట్మెంట్లో, నీ కింద ఉండే మున్సిపల్ డిపార్ట్మెంట్లో నీ బావమరిది ఏది రెండు కోట్లు లాభం పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం ఆర్జించిన ఒక కంపెనీ, కేవలం టూ క్రోర్స్ ప్రాఫిట్ ఉన్న కంపెనీకి వెయ్యి కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చి అవినీతి జరగలేదంటే ఎవడన్నా ప్రపంచంలో నమ్ముతాడా? వస్తావా మరి? సివిసి దగ్గరకు వస్తావా? హైకోర్టు సీజే దగ్గరకు వస్తావా? నేను వస్తా, డేట్ చెప్పు, టైం చెప్పు, నువ్వే అపాయింట్మెంట్ తీసుకో, మంత్రి గారికి అంత చిత్తశుద్ధి ఉంటే రా, నేను వస్తా. వాళ్ళ విచారణ మొత్తం ఫైల్స్ పెట్టండి. ఇప్పటికైనా ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా, సిగ్గు తెచ్చుకోండి, ఇంత బరితెగింపు మంచిది కాదు. స్వయంగా చెప్తున్నాడు ఆయన. నాకు ఆయన గీతా గారి తమ్ముడు గీతా గారి తరఫున బంధువు అవుతాడు, బంధువు కాదు బామ్మర్దే ఆయన. స్వయంగా ముఖ్యమంత్రి చెప్పిండు, కావాలంటే వీడియో ఉంది ప్లే చేస్తా. రేవంత్ రెడ్డి గారు స్వయంగా చెప్పినారు, మా మామగారు పద్మారెడ్డి గారు, ఆయన తమ్ముడు మనోహర్ రెడ్డి గారు, ఆయన కొడుకు సృజన్ రెడ్డి గారు అని చెప్పిన వీడియో ఉంది. సొంత బామ్మర్దిని పట్టుకొని కాదంటారు ఎవరన్నా, నాకు అర్థం కాదు దీనికోసం. అందుకే నేను అనేది సివిసియా సిట్టింగ్ జడ్జా పొంగులేటి గారు రండి, తప్పు జరిగింది ముమ్మాటికి తేలుస్తాం. ఎందుకంటే ఇప్పుడు మీకు తెలుసు ఈ ప్రభుత్వానికి ఒక ఫ్యాషన్ అయిపోయింది, కాళేశ్వరం ఒక జడ్జు, ఎలక్ట్రిసిటీ ఇంకో జడ్జు, మరి దీని మీద కూడా వేయండి. ఇప్పటికైనా ముఖ్యమంత్రికి నేను చెప్తా ఉన్నా, జరిగిన తప్పు ఒప్పుకోండి, టెండర్లు రద్దు చేయండి, మీరు వెంటనే ప్రాయశ్చిత్తం చేసుకోండి, లేకపోతే తప్పకుండా మీ పదవి ఊడుతుంది. ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అనే నిబంధన ఇదివరకు అశోక్ చవాన్ ఉద్యోగం పోయింది, మహారాష్ట్ర ముఖ్యమంత్రి, యడ్యూరప్ప ఉద్యోగం పోయింది, సోనియా గాంధీ గారు రాజీనామా చేయాల్సి వచ్చింది, మీకు కూడా తప్పదు, మీరు దొరికిపోయినారు. సరే, మంత్రి గారు హుంకారాలు గింకారాల గురించి, కొడంగల్ లిఫ్ట్ గురించి మళ్ళీ రోజు మాట్లాడతా, చాలా ఉంది చెప్పాల్సింది. ఎట్లా ఎల్ఎన్టీని డిస్క్వాలిఫై చేశారు, అంతర్జాతీయంగా పేరున్న ఎల్ఎన్టీని డిస్క్వాలిఫై చేసి ఇక్కడ ఉండే సుంకిశాలలో ప్రమాదానికి కారణమైన కంపెనీతో జతగట్టి, ఇదివరకు బండబూతులు తిట్టి ఆంధ్ర కాంట్రాక్టర్ అని, ఈస్ట్ ఇండియా కంపెనీ అని, మాఫియా అని బండబూతులు తిట్టిన వాళ్ళతో మీరెట్లా జతగట్టారు, ఎట్లా కట్టి ఇవాళ మీరు మీ కంపెనీ, అసలు మాకు అర్థం కూడా కావట్లేదు. ఈ రాష్ట్రంలో టెండర్లు పారదర్శకంగా ప్రభుత్వ సొమ్ము ప్రజల సొమ్ము పారదర్శకంగా జ జరగాల. కానీ ఎట్లా ఉందంటే వీళ్ళ వ్యవహారం ఎంత బరితెగింపు అంటే, ముఖ్యమంత్రి బామ్మర్దికి ఓ టెండరు, మంత్రి గారికి ఇంకో టెండరు, ఇంత బరి తెగింప, ఎవరు ఏమనుకుంటారన్న భయం లేదు, అసలు ఇది తప్ప ఒప్ప అనే విచక్షణ లేదు, కనీసం సోయి ఇంగితం లేకుండా గుడ్డెద్దు చేనులో పడ్డట్టు ఇవాళ ఢిల్లీకి కప్పం కట్టాలి కాబట్టి నోటికొచ్చినట్టు మాట్లాడతాం, ఎటు పడితే అటు పోతామంటే అన్నీ బయట పెడతాం. కొడంగల్ లిఫ్ట్ సంగతి మాట్లాడతాం, రియల్ ఎస్టేట్ స్కాములు మీ fourth city and four brothers city ఏదైతే నడుస్తున్నదో అది బయట పెడతాం. మా పార్టీ నుంచి చేర్చుకున్న ఎమ్మెల్యేలు అన్నీ చూస్తున్నాం, ఒక్కొక్కరికి ఏమేమి జీవోలు ఇస్తున్నారు, కాన్సీమియా గూడా ఏంది, ఎంఎల్ఆర్ మోటార్స్ ఏంది, అన్నీ బయట పెడతాం, ఒక్కటి కూడా ఇడిచిపెట్టాం. మాకు అన్నీ తెలుసు, ఏం జరుగుతున్నదో తెలుసు. పదేళ్ళు ప్రభుత్వం నడిపిన వాళ్ళం, అందులో మాకు కూడా కొంతమంది అభిమానులు ఉంటారు, చెప్తారు, బరాబర్ చెప్తారు. ఎందుకు చెప్పరు? దొంగలు వీళ్ళు దొంగతనం చేస్తున్నారని చెప్తున్నారు, విజిల్ బ్లోవర్స్ ఉంటారు, తప్పకుండా అన్ని బయటకు వస్తాయి. ఈ ప్రభుత్వం యొక్క భాగోతం ఫా అంటే ఎట్లు ఎట్లా తయారైనట్టు వీళ్ళు న్యాయస్థానాలను కూడా పిచ్చోళం చేస్తున్నారు. న్యాయస్థానాలను పిచ్చోళం చేస్తారని నాకు అర్థం కాదు. ఈ ముఖ్యమంత్రి చిట్చాట్లో చెప్తాడు ఏమని, ఫార్మాసిటీ రద్దు అంటాడు, శ్రీధర్ బాబు రద్దు అయిపోయింది అంటాడు, స్టేట్మెంట్ ఇస్తాడు. నేను హైకోర్టుకేమో ఫార్మాసిటీ ఉందని చెప్తారు. అంటే న్యాయమూర్తులను పిచ్చోళం చేస్తారా? న్యాయ వ్యవస్థను తప్పుదోవ పట్టిస్తారా? ఇంటింటికి పోయి కండువాలు కప్పుతారు మా ఎమ్మెల్యేలకు, మళ్ళీ బయటకు వచ్చేమో కోర్టుకు వీళ్ళు మా వాళ్ళు కాదు, కాంగ్రెస్ వాళ్ళు కాదు, వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అని చెప్తారు. అంటే న్యాయ వ్యవస్థను అంత అవమానించే విధంగా, న్యాయ న్యాయమూర్తుల యొక్క తెలివితేటలను కించపరిచే విధంగా, న్యాయమూర్తులను కూడా అవమానించే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ప్రజలను, న్యాయమూర్తులను అందరినీ పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? బామ్మర్దులకు టెండర్లు ఇవ్వచ్చు, మంత్రులకు టెండర్లు ఇవ్వచ్చు, ఎవడు మాట్లాడొద్దా? ఆంధ్ర కాంట్రాక్టర్లను మీరు బూతులు తిట్టిన వాళ్ళు, మాఫియా అని తిట్టిన వాళ్ళు, ఈస్ట్ ఇండియా కంపెనీ అని తిట్టిన వాళ్ళు, వాళ్ళకు టెండర్లు ఇవ్వచ్చా? ఎవరు ప్రశ్నించొద్దా? ఇది ఈ మాట్లాడితే మళ్ళీ రాజీనామా. మేమెందుకు రాజీనామా చేస్తామని నాకు అర్థం కాదు. రాజీనామా చేయాల్సిన దగులుబాజీ ఈ ముఖ్యమంత్రి, ఆయన మంత్రులు. టెన్ ఎవడైతే అవినీతికి పాల్పడ్డాడో వాడు చేయాలి. మేమెందుకు చేస్తాం? ప్రజల తరపున అడుగుతూనే ఉంటాం, బరాబర్ అడుగుతాం. తప్పకుండా వీళ్ళని ఎండగట్టే విషయంలో మాత్రం వెనక్కి తగ్గకుండా, నేను అంటున్నా కదా బ్రదర్, బిగ్ టీవీ అనేది ఏదో టీవీ ఏదో టీవీ నేనేమంటున్నా అంటే రమ్మను, సివిసికి వస్తాడా, సిట్టింగ్ జడ్జి కాడికి వస్తాడా, రమ్మను, కాగితాలు తీసుకొని రమ్మను, నేను కూడా వస్తా. టైము డేట్ ఆయననే ఫిక్స్ చేయమని, అపాయింట్మెంట్ కూడా ఆయనే తీసుకోమను. రాజకీయాల్లో వదిలేస్తాం, మంత్రి రాజీనామా కాదు, మను కాదు. తప్పు జరగలేదు అని ఈయన గిన్న ఒక థర్డ్ పార్టీ గిన్న ప్రూవ్ చేస్తే, నేను ఆయన కాదు కదా, ఓ జడ్జో సివిసో ప్రూవ్ చేయాలి. ఇద్దరు కొట్లాడుకున్నప్పుడు మేమిద్దరమే తెంపుకోవడమే పంచాయతీ పెట్టుమను, నేను వద్దంటలేను.
నేను రాజకీయాలకు రాకముందు కాంట్రాక్టర్ని ఓపెన్ టెండర్లో పనులు తీసుకుంటాను.
తమ్ముడు మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. ఎంపీగా ఎమ్మెల్యేగా మీరు ఉండి, ఎంపీగా ఎమ్మెల్యేగా ఉంటే వేరు, కానీ ఈరోజు మీరు ప్రభుత్వంలో భాగస్వామి. ప్రభుత్వంలో అంటే క్యాబినెట్ నిర్ణయాలలో ఒక్కొక్క పైసా మీరు ఏదైతే అప్రూవ్ చేస్తారో, కొడంగల్ లిఫ్ట్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, దానికి మీరు సంతకం పెట్టారు. మీ కంపెనీకి ఇవ్వచ్చు వరకు అది ఆఫీస్ ఫర్ ప్రాఫిట్ కదా. ఆయన ఆలోచించుకోమని కొద్ది లాయర్లతో మాట్లాడమను. కొత్తగా వచ్చిండ్రు కదా గవర్నమెంట్లకు, దూకుడు ఎక్కువ ఉంది, కొత్తగా వచ్చిండ్రు, తెలియదు, తెలుసుకోవాలన్న జిజ్ఞాస లేదు, తెలుసుకోమను. ఇప్పుడు నేను అంత అది కాదమ్మా, అది వేరే సబ్జెక్టు, మళ్ళీ మాట్లాడతా. కొడంగల్ కథ మిగతా కథ నేను మాట్లాడతా. కానీ ఇప్పుడు నేను అడిగేది మంత్రిని ముఖ్యమంత్రిని ఒకటే, ఇండ్లా ఈ అమృత్ టెండర్లలో తప్పు జరిగిందా లేదా అని తేల్చడానికి మీకు చిత్తశుద్ధి ఉంటే నేను ఢిల్లీకి మీరు నెక్స్ట్ వీక్ మీరు డేట్ టైం మీరు ఫిక్స్ చేయండి, సివిసి దగ్గర నేను వస్తా, మొత్తం ఫైల్స్ తీసుకొని మీ సెక్రటరీని మీ చీఫ్ ఇంజనీర్ను ఇంజనీరింగ్ చీఫ్ను రమ్మనండి, నేను కూడా వస్తా, కంప్లైంట్ ఇస్తా నేను, మీరు రండి. మీరు వచ్చినా రాపైనా ఇస్తా, అది కూడా చెప్తున్నాను నేను, ఆయన కోసం నేనేం ఆగను. రమ్మనండి, హైకోర్టు సీజే దగ్గర రమ్మనండి, ఢిల్లీలో సివిసి దగ్గర రమ్మనండి, తప్పకుండా అక్కడ అన్ని విషయాలు బయటపడతాయి. ఇవన్నిటికి మించి నాకు ఆశ్చర్యం ఏంటంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఈ నిధుల విషయంలో ఈ మాట్లాడి ఇరవై నాలుగు గంటలు అయిపోయాయి. ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. రేవంత్ రెడ్డికి రోజు బాకాలు బీజేపీ ఎంపీలు, రేవంత్ రెడ్డికి బా లేలే ఎనిమిది మంది ఎంపీలే నేను చెప్పేది, పాపం ఎమ్మెల్యేలు అమాయకులు, ఆయనతో వాళ్ళకేం తెలియదు. ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఒక్కరు మాట్లాడతలేరు. కిషన్ రెడ్డి నోరు ఇప్పుతలేడు, బండి సంజయ్ నోరు ఇప్పుతలేడు, రఘునందన్ రావు నోరు ఇప్పుతలేడు, ఒక్కరు మాట్లాడతలేరు. ఏమైంది? ఇబ్బంది అవుతుందా మాట్లాడనీకే? చెప్పాలి, ఎందుకు బీజేపీ ఎందుకు మాట్లాడట్లేదు? కేంద్ర ప్రభుత్వ పైసల్లో అవినీతి జరిగింది అని ఆధారాలతో సహా మేము రుజువు చేస్తుంటే నేను ఇంకొక మాట కూడా అడుగుతా బ్రదర్. రెండు కోట్ల కంపెనీ ముఖ్యమంత్రి బామ్మర్ది, రెండు కోట్ల కంపెనీకి వెయ్యి కోట్ల వరకు ఇచ్చుడేగాక ఇంకా హుంకారాలతో గింకారాలతో అరుపులతో బొబ్బలతో ఆగమాగం మాట్లాడి ఆయన గీతా గారి తమ్ముడు ముఖ్యమంత్రి బామ్మర్ది కాదు అని చెప్పి ఏదో పిచ్చి లాజిక్ చెప్పి కన్ఫ్యూజ్ చేస్తా అనుకుంటున్నావా? ఇంకొక మాట అడుగుతా నేను. ఐహెచ్పి తీసుకున్నది వర్క్ ఆయన ముంగడ పెట్టిండ్రు. మెయిన్ కంపెనీ ఎవడైతున్నాడో క్వాలిఫికేషన్ ఉన్నాడు ఆయన అన్నట్టు ఇరవై పర్సెంట్ వర్క్ చేస్తారట, ముఖ్యమంత్రి బామ్మర్ది ఎనభై పర్సెంట్ వర్క్ చేస్తారట. చివరిగా నేను రాష్ట్ర ప్రజలకు కూడా ఒకటే మాట చెప్తా ఉన్నా, తొమ్మిది నెలల్లోనే ముఖ్యమంత్రి గారి తమ్ముడేమో అనుముల జగదీష్ రెడ్డి వెయ్యి కోట్ల పెట్టుబడి పెట్టేందుకు ఎదిగిండు. ముఖ్యమంత్రి గారి బామ్మర్దేమో పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల వర్క్ చేసే స్థాయికి ఎదిగిపోయిండు తొమ్మిది నెలలనే. ఇదివరకు ఎందుకు లేవు ఇవన్నీ? సడన్గా ఎడికలు వస్తున్నాయి వేల వేల కోట్ల రూపాయలు. చెప్పాలి, ఇవన్నీ సమాధానాలు రావాలి. వెయ్యి కోట్ల పెట్టుబడి స్వచ్ఛ బయో అనే కంపెనీ అంత స్థాయి ఎట్లా వచ్చింది సడన్గా, ఇదివరకు లేనిది? ఇవాళ మరి ముఖ్యమంత్రి గారు బామ్మర్ది రెండు కోట్ల లాభంలో ఉన్న బామ్మర్ది మరి తప్పు చెప్పినావా ఎన్ని రోజులు ఇన్కమ్ ట్యాక్స్? చెప్పాలి ఇవన్నీ. సో ఇవన్నీ నిగ్గు తేల్చాలి అంటే నాకు చిత్తశుద్ధి ఉంది. హైకోర్టు చీఫ్ జస్టిస్ దగ్గర పోదాం, నేను వస్తా, డేట్ నువ్వు ఫిక్స్ చేయి, టైం నువ్వు ఫిక్స్ చేయి, లేదా సివిసి దగ్గర పోదాం, డేటు టైం నువ్వు ఫిక్స్ చేయి. Okay, thank you.
Telangana health పైన త్రీ మెన్ కమిటీని ఏర్పాటు కాన్ఫరెన్స్.
ఇప్పుడే వాళ్ళతో ఒక ప్రాథమిక సమావేశం కూడా జరిగింది. మా వాళ్ళు రేపు డాక్టర్ రాజయ్య గారు, డాక్టర్ మెతుకు ఆనంద్ గారు, అదేవిధంగా డాక్టర్ సంజయ్ కల్వకుంట్ల గారు, ముగ్గురు కూడా రేపు ఉదయం ఇప్పుడే మేము ప్రాథమికంగా రాజయ్య గారు అందరు కూడా వచ్చి కలిసి కూర్చున్నాం. మేము హెల్త్ పరిస్థితి బాగాలేదు రాష్ట్రంలో, ప్రజల ఆరోగ్యం అసలు ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అన్న ఉద్దేశం మీద త్రీ మెన్ కమిటీ వేసాము. రేపు గాంధీ హాస్పిటల్ నుంచి ప్రారంభించాలి వాళ్ళ పని అని వారు అనుకుంటున్నారు. మీరు కూడా దయచేసి సహకరించాలని కోరుతా ఉన్నా. గాంధీ ఆసుపత్రి అధికారులు కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు చాలా పారదర్శకంగా ఉన్నామని మంత్రి గారు చెప్పారు, చాలా సంతోషం. మా వాళ్ళని దయచేసి అక్కడ పేషెంట్లతో, అక్కడ ఉండే డాక్టర్లతో, అక్కడ ఉండే హెచ్ఓడీస్తో, అక్కడ ఉండే నిష్ణాతులతో, ఎందుకంటే ముగ్గురు కూడా మా వాళ్ళు వైద్యులు, చాలా ప్రాక్టీసింగ్ డాక్టర్స్, ముగ్గురు కూడా చాలా అనుభవం ఉన్న వాళ్ళు. కాబట్టి గతంలో హెల్త్ మినిస్టర్గా పనిచేసిన రాజయ్య గారే లీడ్ చేస్తారు. కాబట్టి వారు గవర్నమెంట్ కూడా మా త్రీ మెన్ కమిటీకి సహకరించి ప్రజల దృష్టికి, ఎందుకంటే అల్టిమేట్గా ఇందులో ఏదో జరిగిందంటలేదు మేము, కానీ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, నిర్లక్ష్యం కనబడుతోంది. విష జ్వరాలు, చికెన్ గున్యాలు విపరీతమైన ఇలా ఇంటికొకరు చొప్పున అయినారు. కాబట్టి తప్పకుండా ఈ విషయంలో ప్రభుత్వాన్ని దృష్టికి ప్రజల ఇక్కట్లు తేవాలన్న ఉద్దేశంతో ఈ పని చేస్తున్నాం. సహకరించాలని కోరుతున్నాం. Thank you.